Hello friends, welcome back to our channel. Jammu Kashmir assembly ఎన్నికల రెండో విడత పోలింగ్ 6 జిల్లాల్లోని 26 నియోజకవర్గాల్లో ప్రారంభమైంది. ఈ విడతలో 25.78 లక్షల మంది ఓటర్లు, 239 మంది అభ్యర్థుల భవితవ్యాన్ని నిర్ణయించనున్నారు. 3502 పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ జరుగుతుంది. అందులో 1056 పట్టణ ప్రాంతాల్లో, 2446 గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నాయి. ఎన్నికల పరిశీలన కోసం జమ్మూలో అత్యున్నత స్థాయి విదేశీ దౌత్యవేత్తల బృందం చేరుకుంది. వారు శ్రీనగర్లోని పోలింగ్ స్టేషన్ను పరిశీలించారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అమెరికా, మెక్సికో, గయానా, దక్షిణ Korea, Somalia, Panama, Singapore, Nigeria, Spain, దక్షిణాఫ్రికా, Norway, Tanzania, Rwanda, Algeria, Philippines వంటి వివిధ దేశాల దౌత్యవేత్తలు జమ్మూలో పర్యటించనున్నారు. ప్రస్తుతం శ్రీనగర్, బడ్గాం, రాజౌరి, పూంచ్, గండేర్బల్, రియాసీ జిల్లాలోని 26 నియోజకవర్గాలకు పోలింగ్ జరుగుతుంది. మాజీ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా, బీజేపీ జమ్మూ కాశ్మీర్ చీఫ్ రవీందర్ రైనా, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు తారిక్ హమీద్ కర్రా వంటి అనేక కీలక నేతలు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఒమర్ అబ్దుల్లా గండేర్బల్, బడగాం నియోజకవర్గాల్లో పోటీలో ఉన్నారు. కాగా హమీద్ కర్రా సెంట్రల్ షాల్టింగ్ నియోజకవర్గంలో, రవీందర్ రైనా నౌషేరా నియోజకవర్గంలో పోటీలో ఉన్నారు. జమ్మూ కాశ్మీర్లో 3 దశల్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. మొదటి దశలో 24 స్థానాలకు సెప్టెంబర్ 18న పోలింగ్ జరిగింది. ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లో రెండో విడత పోలింగ్ ప్రారంభమైంది. ఈ రోజు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ కొనసాగింది. శ్రీనగర్, బడ్గాం, రాజౌరి, పూంచ్, గండేర్బల్, రియాసీ జిల్లాలోని 26 స్థానాలకు పోలింగ్ జరుగుతోంది. పీర్ పంజాల్ పర్వత శ్రేణికి ఇరువైపులా ఉన్న ఈ ప్రాంతాల్లో అధిక సంఖ్యలో ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ప్రస్తుత ఎన్నికల్లో మాజీ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా, బీఆర్ఎస్ జమ్మూ కాశ్మీర్ చీఫ్ రవీందర్ రైనా, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు తారిక్ హమీద్ కర్రా సహా పలువురు ప్రముఖ నాయకులు బరిలో ఉన్నారు. ఒమర్ అబ్దుల్లా గండేర్బల్, బడ్గాం నియోజకవర్గాల్లో పోటీ చేస్తుండగా హమీద్ కర్రా సెంట్రల్ షాల్టింగ్ నియోజకవర్గంలో, రవీందర్ రైనా నౌషేరా నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. 25.78 లక్షల మంది ఓటర్లు, 239 మంది అభ్యర్థుల భవితవ్యాన్ని నిర్ణయించనున్నారు. తొలిదశ పోలింగ్ ఈ నెల 18న జరిగింది. ఈ సమయంలో 61.38% ఓటింగ్ నమోదైంది. మిగతా 40 స్థానాలకు చివరి విడత పోలింగ్ అక్టోబర్ 1న జరగనుంది. ఫలితాలు అక్టోబర్ 8న విడుదల కానున్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.